Welcome to Chinnu and mom talks. మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. అందరికీ దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు. అమ్మ ఆరాధన చేసుకొని మనం అందరం కూడా అమ్మ కరుణా కటాక్షలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖున అమ్మవారి అలంకరణ ఏంటి, నైవేద్యం, ఏ రంగు చీర కట్టుకుంటా కట్టాలి, ఏ పువ్వులతో పూజించాలన్నది ఈ వీడియోలో చెప్తాను. ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై ఐదు బుధవారం మూడవ రోజు శుద్ధ తృతీయ అండి. ఆ రోజు అమ్మవారు మనకి శ్రీ అన్నపూర్ణాదేవి అవతారంలో మనకి దర్శనమిస్తారు. నైవేద్యం కింద పులిహోర, మినపవడలు అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. అలాగే నీలం రంగు చీర అమ్మవారికి ధరింపచేసి మనము పూజ చేసుకోవాలి. మల్లె పువ్వులతో కూడా అమ్మవారికి పూజ చేసుకోవాలి. మనము ప్రతిరోజు అమ్మవారి పూజ చేసుకోవడమే కాకుండా ప్రతి తొమ్మిది నవరాత్రుల్లోని అమ్మవారు అవతారాలు ఎలా, ఎందుకు అవతరించారు, వాటి ప్రాముఖ్యత ఏమిటి అన్నది కూడా మనం తెలుసుకొని పూజ చేస్తే చాలా మంచిది. ఈ దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారు శ్రీ అన్నపూర్ణదేవి రూపంలో దర్శనమిస్తారు. నవరాత్రుల్లో మూడవ అలంకరణ ఎంతో ప్రాధాన్యత ఉన్న అలంకరణ. ప్రతి ప్రాణికి ఆహారం అవసరము. ఆ ఆహారం ప్రసాదించే దేవి అన్నపూర్ణాదేవి. సకల జీవరాశికి ఆహారం ప్రసాదించే అన్నపూర్ణాదేవిని దర్శించుకుంటే ఎవ్వరికీ ఆకలి దప్పులు ఉండవు. ప్రాణకోటికి జీవనాధారం అన్నం. అందుకే అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపం అంటారు. సాక్షాత్తు పరమేశ్వరునికే భిక్ష పెట్టిన అన్నపూర్ణాదేవిని ధ్యానిస్తే ధనధాన్య వృద్ధి, ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. లోకంలో జీవుల ఆకలిని తీర్చడం కన్నా ఇంకేమీ ముఖ్యం కాదు అన్నది ఈ అలంకారం వెనుకున్న ఆంతర్యం. బిడ్డల ఆకలిని తీర్చేందుకే ఆదిపరాశక్తి స్వయంగా అన్నపూర్ణాదేవికి తరలి రావడమే ఈ అలంకారం వెనుకున్న ఆంతర్యం. ఇప్పుడు పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా అవతరించిన కథ మీకు చెప్తాను. ఇది శివపురాణంలో ప్రసిద్ధమైన కథ. ఒకసారి శివుడు పార్వతీదేవిని చూసి ఇలా అన్నాడు: ఈ ప్రపంచంలో అన్నీ మాయ మాత్రమే. ఈ శరీరం, ఆహారం, ఆకలి అన్నీ భ్రమలే. మనసును అదుపులో పెట్టుకుంటే అన్నం అవసరం లేదు, ఆకలి లేదు అన్నాడంటండి. అలా అన్నప్పుడు పార్వతీదేవి చిరునవ్వుతో, ఆహారం మాయ అయితే ఈ లోకానికి జీవం ఎలా వస్తుంది? అన్నం లేకుండా ఎవరూ బ్రతకలేరు. ఆకలి తీర్చేదే ఆహారము. ఆహారం లేకపోతే శరీరం బలహీనమై ఆత్మ సత్యాన్ని అనుభవించలేదు అన్నారంటండి. అప్పుడు శివుడైతే తన వాదన మీదే నిలబడ్డాడు. దీంతో పార్వతీదేవి కోపం వచ్చి పార్వతీదేవి ప్రపంచానికి ఆహారం విలువను చూపించాలనే సంకల్పం చేసుకుంది. పార్వతీదేవి కోపంతో ప్రపంచం నుంచి అన్నం అంతరించిపోయేలా చేసింది. క్షణాల్లోనే అన్న పదార్థాలు కనిపించకుండా పోయాయంటండి. జీవులు అన్నం లేక బాధపడ్డారు, ఆకలితో అల్లాడిపోయారు. శివుడు కూడా అన్నం దొరకక బలహీనమయ్యాడు. అప్పుడు ఆయనకి ఆహారం ప్రాముఖ్యత అర్థమయ్యింది. ప్రపంచం ఆకలితో వెలువెల్లాడుతుండగా పార్వతీదేవి కరుణతో అన్నపూర్ణాదేవిగా అవతరించింది. ఆమె చేతిలో అన్నభాండం, కర్ర అంటే దానం చేసే చెంచా పట్టుకొని కాశీలోని అన్నపూర్ణ మందిరంలో దర్శనమిచ్చింది. అక్కడికి శివుడు కూడా వచ్చి తన పాత్రను ముందుకు చాచి పార్వతీదేవి దగ్గర భిక్ష అడిగాడంటండి. అప్పుడు పార్వతీదేవి ఆహారం ఇచ్చి, ఇకపై అన్నం మాయ కాదు, అది జీవానికి ప్రాణాధారం, అన్నం అనేది పరబ్రహ్మ స్వరూపం ఉపదేశించ ఉపదేశించింది. ఈ కథ మనకి ఏం చెప్తుందంటే, అన్నదానం కంటే గొప్ప దానం లేదు, అన్నదానం మహాదానం. ఆకలి తీర్చడం అంటే దేవునికి సమానమైన సేవ చేయడం. పార్వతీదేవి అన్నపూర్ణ అవతారంలో సర్వలోక జీవుల ఆకలిని తీర్చే తల్లిగా నిలుస్తుంది. అందుకే ఈ రోజుకి కాశీ విశ్వనాథ మందిరం పక్కనే ఉన్న అన్నపూర్ణాదేవి ఆలయంలో భక్తులు అన్నదానం చేస్తారు. ఈ కథ మనకు చెప్తుంది ఏమిటంటే, ఆకలి తీర్చడం అత్యంత పవిత్రమైన పుణ్యము, అన్నదానం మహాదానం అని శాశ్వత సత్యము. మీరు కూడా అన్నదానం చేసి అమ్మవారి ఆశీర్వాదం పొందండి. ఈ రోజున అన్నపూర్ణాదేవి అవతారం రోజున మనము అన్నపూర్ణ అష్టకం, అన్నపూర్ణ అష్టోత్తరం, అన్నపూర్ణాదేవి స్తోత్రాలను పఠించాలి. ఈ రోజు చేయాల్సిన దానం అన్నదానం. దీనివలన సంపూర్ణ ఆరోగ్యము, ధనధాన్యాభివృద్ధి జరుగుతుంది. అందరూ కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ అమ్మవారి కరుణ కటాక్షలు మీ మీద ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching my video. ఇటువంటి వీడియోలు ఇంకా మీకు కావాలనుకుంటే please subscribe my channel. Thank you.